సీతాఫలం లేదా కస్టర్డ్ యాపిల్లో ఉండే పోషకాల గురించి, వాటి బెనిఫిట్స్ గురించి మనం ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం. ఎంత మంచి ఆరోగ్య పదార్థం అయినా శరీర తత్వాన్ని బట్టో లేక వాళ్లకున్న ఆరోగ్య సమస్యల్ని బట్టో అందరికీ అన్నీ పడవు. కొందరు కొన్నింటిని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే సీతాఫలం కూడా కొందరు తినకుండా ఉంటే మంచిది, లేదా చాలా తక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరెవరు ఈ విధంగా చేయాల్సి ఉంటుందో చూద్దాం. ఈ పండులో న్యాచురల్ షుగర్ కంటెంట్ ఉంది. దీనివల్ల డయాబెటిక్ పేషెంట్స్ యొక్క షుగర్ లెవెల్స్ మారే అవకాశం ఉంది. కాబట్టి మీరు కనుక డయాబెటిక్ అయితే మీ శరీర పరిస్థితిని బట్టి మితంగా తీసుకోండి. అలర్జీలు ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా ట్రాపికల్ ఏరియాస్లో అంటే ఉష్ణమండలంలో పండే పండ్లకి, రబ్బరు పాలకి ఎలర్జీల బారిన పడేవాళ్ళు ఈ పండు వల్ల కొన్ని ప్రతికూల ప్రతిచర్యల్ని ఎదుర్కొంటారు. ఇలాంటి వాళ్ళు మీ డాక్టర్ని అడిగి తినండి. జీర్ణకోశం అంటే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సెన్సిటివ్గా ఉన్నవాళ్ళు, ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ ఉన్నవాళ్ళు ఈ పండుని లిమిట్గా తీసుకుంటే డైజెస్టివ్ డిస్కంఫర్ట్ లేకుండా ఉంటారు. గర్భిణీ స్త్రీలు నార్మల్గా లిమిటెడ్గా ఈ పండును తినొచ్చు. అతిగా తింటే జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇక పాలిచ్చే తల్లుల విషయానికి వస్తే ఏ food అయినా సరే వారి బిడ్డని ఎలా ఎఫెక్ట్ చేస్తుందో అని మీరే గమనించి తినాలి. మీరు తిన్నాక బ్రెస్ట్ ఫీడ్ చేసినప్పుడు పిల్లలకు రియాక్షన్ వస్తే అవాయిడ్ చేయండి. సాధారణంగా కొంతమంది పిల్లలు వారి తల్లులు తినే ఆహారాలకు సెన్సిటివ్గా ఉంటారు. ఇంకొంతమందికి ఏవైనా చిన్న చిన్న రియాక్షన్స్ లాంటివి ఈ పండు తిన్నాక అనిపిస్తే ఈ పండుని చాలా కొంచెం క్వాంటిటీలో తిని ఎంజాయ్ చేయండి. ఇలా ఈ పండు కొంచెం క్వాంటిటీలో, మిగిలిన పండ్లు మీకు సరిపడిన క్వాంటిటీలో చేర్చుకొని చక్కగా తినండి. దానివల్ల మైండ్ ఫుల్గా అనిపిస్తుంది. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే చేస్తున్నాను. మీకు రకరకాల డౌట్స్ ఉండవచ్చు. ఎవరైనా సరే రిజిస్టర్డ్ డైటీషియన్ని కానీ న్యూట్రిషన్ని కానీ అడిగి తెలుసుకోండి.
రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.